దీపావళి, కార్తీక మాసం రెండూ దగ్గర పడుతున్న తరుణంలో టెర్రకోట మట్టి ప్రమిదలకు గిరాకీ పుంజుకుంటున్నది. వివరాల్లోకి వెళితే చిత్తూరు జిల్లా పలమనేరు నియోజకవర్గం బెంగళూరు టు చెన్నై హైవే పక్కన గంటావూరు కాలనీ కలదు. ఈ కాలనీలో కుమ్మరీల కోసం రెండు వందల లక్షల అంచనా వ్యయంతో టెర్రకోట నిర్మించారు. ఇందులో సుమారు నాలుగు వందల రకాల పైచిలుకు మట్టి బొమ్మలు తయారు చేస్తున్నారు. సమయము, సందర్భము, గిరాకీ సమయాలను బట్టి ఇక్కడ పనులు ముమ్మరం చేస్తారు. ఇదే క్రమంలోనే దీపాలు విభిన్న రూపాలకు నిలయమంటూ ముప్పై రకాలు మట్టి దీపాలు టెర్రకోటలో తయారు చేశారు. వీటి ధర మూడు రూపాయల నుండి మూడు వందల రూపాయల వరకు గల మట్టి దీపాలు ఉన్నాయని Terracotta chairman Venkatesh local eighteen ద్వారా పిలుపునిచ్చారు.
అందరికీ నమస్కారము. నా పేరు కె వెంకటేష్. మాది గంటావూరు, పలమనేరు మండలము, Chittoor district. ఇక్కడ మేము ముప్పై సంవత్సరాలుగా ఈ టెర్రకోటతో మనం మేము బతుకుతున్నాము, జీవనాధారం చేస్తున్నాము. ఇక్కడ మన ఇంటికి కావాల్సినటువంటి వస్తువులు, వంట సామాన్లు, ఉమ్, పెళ్లికి కావాల్సిన అరవేణి కుండలు, గార్డెన్ పార్ట్స్, ఫ్లవర్ వాజులు మొదలగు అన్ని రకాల వస్తువులు మేము తయారు చేస్తున్నాము. మేము ఇక్కడ ప్రెసిడెంట్, మా టెర్రకోట సిఎఫ్సి బిల్డింగ్ మేము ప్రెసిడెంట్ నేను. ఇక్కడ మేము మా దగ్గర వచ్చి ముప్పై మంది వర్కర్ పనిచేస్తున్నారు. మా ఇక్కడ పలమనేరులో మా ఈ టెర్రకోటలో నలభై నలభై ఫ్యామిలీలు ఇదే వర్క్ చేసుకుంటూ జీవనం సాగిస్తున్నాము.
ఈయన మాట్లాడుతూ మట్టి దీపాలతో దీపం వెలిగించి మట్టి దీపం యొక్క ప్రాధాన్యత పెంచాలని కోరారు.
ఇప్పుడు దీపావళి పండుగ వస్తుందనంగా దానికోసము ప్రత్యేకంగా మేము దీపాలు తయారు చేసినాము. మా దగ్గర రెండు రూపాయల నుండి మూడు వందల వరకు రేటు ధర గల దీపాలు మీకు అందుబాటులో ఉన్నాయి. మీరు ఈ దీపాలు అనేది మట్టి ప్రమిదలో వాడి మా ప్రాముఖ్యతను పెంచడానికి మీరు కృషి చేస్తారని ఆశిస్తున్నాము.